హల్లెలూయా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తుతులయ్యా, స్తుతులయ్యా.
హల్లెలూయా. స్తోత్రాలయ, స్తోత్రాలయ, స్తుతులయ, స్తుతులయ.
Thank you Jesus.
Thank you Jesus.
Amen, hallelujah, amen.
Amen. Hallelujah.
దేవుని స్తోత్రం. చిన్న వాక్యం ధ్యానం చేసుకుందాం. ఇక్కడ సొలొమోను గురించి రెండు మాటలు ధ్యానం చేద్దాం. ఈ కూటములు ఈరోజు మరియు రాత్రి కూడా ప్రభువారు మనల్ని చక్కగా సిద్ధం చేశారు. అలాగనే తిరిగి మరలా మరలా ఆదివారం మధ్యాహ్నం వరకు కూడా ప్రభువారు ఈ కూటములో సంతోషకరంగా ఆనందంగా ఆయురారోగ్యములతో జరగాలని ప్రభు దగ్గర బలంగా ప్రార్థించండి. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి మీ అందరి ప్రార్థనా దయ వలన మరి యేసు వారు ఇప్పటివరకు కూడా ఈ కూటాలు సంతోషకరంగా ఘనంగా జరిగిస్తున్నారు. దేవుని స్తోత్రములు కలుగునుగాక. చదువుకున్న వాక్య భాగంలో ఈ రాజుల గ్రంథము, ఏం గ్రంథం అండి?
రాజుల
రాజులు. ఈ రాజుల గ్రంథములలో రాయబడినటువంటి వారి యొక్క పేర్లు గురించి చూస్తే, ఈ గ్రంథమే రాజుల గ్రంథం కాబట్టి బైబిల్లో ఈ రాజుల గ్రంథం అంటే అందరు రాజులే. వాళ్ళు చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా వాళ్ళని దేవుడు ఏం చేశాడంటే రాజాలాగానే నిలబెట్టాడు. ఇప్పుడు ఈ రాజుల గ్రంథంలోనే రాజుల యొక్క చరిత్రలో చాలా విషయాలు ఇక్కడ రాయబడి ఉన్నాయి. వాళ్ళల్లో ఒక వ్యక్తి గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఇతను ఎలాగ రాజయ్యాడు, ఇతను ఎలా గొప్పవాడయ్యాడు. ఇప్పుడు మీరు అనుకుంటున్నారు కదా, ఇక్కడ మీరు ఊహించింది ఎవరి గురించి చెప్తానని మీరు అనుకుంటున్నారు? చెప్పండి గట్టిగా. సొలొమోను గురించి నేను చెప్తాను అనుకున్నాను, కానీ సొలొమోను గురించి కాదు. అక్కడే ఒక వ్యక్తి ఉంటాడు. ఆ వ్యక్తిని ఇప్పుడు బయట తీసి ఆయన గురించి మీకు చెప్తాను. బాగా శ్రద్ధగా వినండి. ఇప్పుడు నేను చదువుతాను, ఒక్కసారి వినండి. దేవుడు జ్ఞానమును బుద్ధిని వర్ణింపశక్యము కాని వివేచన గల మనస్సును సొలొమోనుకు దయచేశాడు. ఎవరికి దయచేశాడు? సొలొమోనుకి. కనుక సొలొమోను కలిగిన జ్ఞానం తూర్పు దేశస్తుల జ్ఞానం కంటే, ఐగుప్తీయుల జ్ఞానమంతటి కంటే అధికమైన జ్ఞా అధికమై ఉండెను. అతడు సమస్తమైన వారి కంటేను, అంటే సమస్తమైన వారి కంటేను ఎజ్రాహీయుడైన యాతాను కంటెను, మహూలు కుమారులైన హేమాను, కల్కోలు, దర్దా అను వారి కంటెను జ్ఞానవంతుడై ఉండెను గనక అతని కీర్తి చుట్టుపట్ల జనములన్నింటిలో వ్యాపించెను.
ఏతాను మహో
ఆమేన్.
ఆమేన్.
ఇప్పుడు ఈ విషయాన్ని మనం రెండు మాటలు ధ్యానం చేసుకుంటే, కంటెను కంటెను అన్నాడు. ఎవరున్నారు అక్కడ పేర్లు? ఎవరి పేర్లు ఉన్నారు? యాతాము, మహోలు కుమారులైన హేమాను, కల్కోలు, దర్దా అన్నువారి కంటే. ఇప్పుడు ఇక్కడ హేమాను అనే ఆయన గురించి తెలుసుకుందాం.
హేమాను. ఎవరండి? హేమాను. అందరూ చెప్పండి గట్టిగా, హేమాను. ఇప్పుడు సొలొమోను గారి యొక్క జ్ఞానం ఎంత గొప్పది అంటే హేమాను కంటే కూడా గొప్పది. అంటే దగ్గర దగ్గర ఆయన దగ్గరలో ఈక్వల్గానే ఉన్నాడు సొలొమోను గారు అని దాని అర్థం. ఇప్పుడు ఎవరంటే హేమాను, కల్కోలు, దర్దా అని వీరు. వీరు ఎవరు కుమారులు అనంటే మహోలు కుమారులు. సరే, వాళ్ళ కుమారులు ఒక కుమారుడు గురించి, ముగ్గురు కుమారులు ఒక కుమారుడు ఎవరంటే హేమాను. ఈ హేమాను ఎంత జ్ఞానవంతుడు అని అంటే దగ్గర దగ్గర సొలొమోను అంత జ్ఞానం దగ్గరలో ఉన్నాడు, కానీ ఆయనకంటే కొంచెం డౌన్ అంతే. సొలొమోను చాలా జ్ఞానవంతుడు, దేవుడు ఆయనకి ఇచ్చిన జ్ఞానం ఆయనకంటే కొంచెం డౌన్. సొలొమోను జ్ఞానం మామూలు జ్ఞానమా కాదు కదా, ఇప్పుడు చదివారు కదా. అంత జ్ఞానముతో ఆయన ఎలాగున్నాడంట, ఆయన కీర్తి చుట్టుపక్కల జనములన్నింటిలో కూడా వ్యాప్తి అయిపోయింది. అట్లాగే సేమ్ టు సేమ్ హేమాను కీర్తి కూడా అలాగనే వ్యాప్తి అయిందని దాని అర్థం. ఇప్పుడు హేమాను గురించి మనం తెలుసుకుందాం. ఇక్కడ సొలొమోను కంటే కొంచెం చిన్నవాడు, అలాగే హేమాను కంటే కాస్త ఎక్కువ సొలొమోను గారు. అయితే ఇక్కడ హేమాను కూడా దగ్గర దగ్గర సొలొమోను అంత జ్ఞానం కలిగిన వాడిగా, గొప్పవాడిగా ఉన్నాడు. ఆమేనండి, హల్లెలూయా. దగ్గర దగ్గర కంటే అన్నాడంటే ఇక హేమాను కంటే ఇక మించిన వాళ్ళు అక్కడ లేనే లేరు. హేమాన్ తర్వాత జ్ఞానం ఎవరికి ఉందంటే సొలొమోనుకి. వింటున్నారా? హేమాన్ తర్వాత జ్ఞానం ఎవరికి ఉంది అని అంటే సొలొమోను గారికి. ఇంట్లో భర్త తర్వాత ఎవరు నెక్స్ట్? మీ ఇంట్లో ఎవరు? ఓహో, నేను తప్పు చెప్పినట్టున్నాను. ముందు భార్య అనమాట, ఆ తర్వాత నెక్స్ట్ ఎవరు? ఒప్పుకుంటున్నారా మగవాళ్ళందరూ? ఆడోళ్ళు ఒప్పుకుంటున్నారు మరి? సరే, వాళ్ళ సంగతి అటు పెట్టండి. మీరు ఒప్పుకుంటారు? ఏమని ఒప్పుకుంటారు? భార్య కంటే జ్ఞానం భర్తకే తక్కువ. మీరు ఒప్పుకుంటారు? ముందు ఏం ఒప్పుకుంటున్నారు మరి? భర్త కంటే జ్ఞానం కొంచెం తక్కువ, కానీ జ్ఞానం అంత ఎక్కువ వీళ్ళకే ఉంటుంది. ఎవరికి? భార్యకే. Sit and sit, stand and stand, చాలా ఎక్కువ చోట్ల అలాగే ఉంటుంది. సరే, అలాగే హేమాను కంటే అని అంటే హేమాను ఆల్రెడీ చాలా అప్పటికి జ్ఞానవంతుడు అని దాని అర్థం. ఆయన కీర్తి కూడా చాలా గొప్పగానే ఉంది. తర్వాత సొలొమోనుకి అంతకంటే ఎక్కువ ఇచ్చాడు అనమాట. అంటే దగ్గర దగ్గర వీళ్ళు ఈక్వల్గా కొంచెం ఎక్కువగానే సొలొమోను ఉన్నాడు, కానీ మిగతాది అంత ఎక్కువగా అప్పటికి హేమానే చాలా గ్రేటెస్ట్లో ఉన్నాడు. అసలు ఎంత గ్రేటెస్ట్గా, ఎంత ప్రసిద్ధికి ఎలా వెళ్ళాడు హేమాను? ఈ విషయాలు రెండు మాటలు మనం ధ్యానం చేసుకుని బైబిల్లో చాలామంది వ్యక్తుల గురించి తెలుసుకుంటూ ఉంటే అప్పుడప్పుడు ఒక్కొక్క వ్యక్తి గురించి మీకు వివరిస్తున్నాను. ఇప్పుడు హేమాను గురించి మనం తెలుసుకుందాం. అసలు హేమాను ఎంత గొప్పవాడు అవడానికి కారణం ఏంటి? దగ్గర దగ్గర సొలొమోనుతో ఈక్విటీగా ఉన్నాడు, ఈక్వల్గా దగ్గర దగ్గర ఉన్నాడు అని అంటే అసలు ఈయనకి ఇంత జ్ఞానం ఎలా వచ్చింది, ఈయన ఇంత పరిశుద్ధుడు ఎలా అయ్యాడు, అసలు ఏంటి ఈయన చేసిన పనులు? హేమాను హేమాను గురించి ఈరోజు ఈ క్రైస్తవ ఉద్యోగంలో రెండు మాటలు మనం ధ్యానం చేసుకుంటే, ఫస్ట్గా ఒకటి దినవృత్తాంతం ఆరో అధ్యాయం ముప్పై మూడు వచ్చి చదవండి. ఒకటి దినవృత్తాంతం ఏమండి, ఈ ప్రకారం తమ కుమారులతో కలిసి కనిపెట్టుచున్న వారు ఎవరనగా,
ఈ ప్రకారము ఈ ప్రకారము తమ కుమారులతో కలిసి కనిపెట్టుచున్న వారెవరనగా కహతీలు కుమారులలో
ఓకే సారీ అండి, ఫస్ట్ ఏది చదువుదాం అంటే రెండు ఒకటి దినవృత్తాంతం ఇరవై ఐదు వచ్చి ఐదు వచ్చి చదుదాం. ఒకటి దినవృత్తాంతం ఇరవై ఐదు ఐదు చదవండి ఫస్ట్, అది చదువుదాం, తర్వాత అక్కడ వెళ్దాం.
వీరందరూ
ఇరవై ఐదు ఐదు. వీరందరూ దేవుని వాక్కు విషయములో రాజునకు దీర్ఘదర్శకు హేమాను యొక్క కుమారులు.
దేవుని వాక్కు విషయములో రాజునకు దీర్ఘదర్శియగు హేమాను యొక్క కుమారులు.
హల్లెలూయా
హల్లెలూయా.
అంటున్నాడు ఇక్కడ.
వీరందరూ వాక్య విషయంలో రాజునకు దీర్ఘదర్శియగు హేమాను యొక్క కుమారులు.
వీరందరూ దేవుని వాక్కు విషయంలో రాజునకు దీర్ఘదర్శియగు హేమాను యొక్క కుమారులు. ఆమేన్.
ఆమేన్.
ఇప్పుడు ఈయన ఎక్కడున్నాడు? ఇందాకేం చెప్పాను, రాజు సొలొమోను రాజు కంటే కాస్తంత తక్కువ జ్ఞానంలో పరిస్థితులు కూడా.
తక్కువ.
మళ్ళీ నెక్స్ట్ ఎక్కడున్నాడు హేమాను గారు అంటే రాజుగారికి దీర్ఘదర్శి. హల్లెలూయా.
హల్లెలూయా.
దీర్ఘదర్శి అంటే ఏంటి? దీర్ఘంగా సాక్ష్యం చెప్పటం, దీర్ఘంగా ప్రార్థన చేయటం. దీర్ఘదర్శి అంటే ఏంటంటే దేవుని జ్ఞాన దర్శనాల్ని, దేవుని మాటల్ని తెలియజేసే విషయంలో రాజుగారి దగ్గర ఉంటాడు హేమాను గారు.
దేవుని మాటలు తెలియపరిచాడు.
అబ్బా ఎంత గొప్ప విషయం అండి. అంటే ఒక సీఎం గారి దగ్గరగా పిఏ గారు ఎలా ఉంటాడు, అలా ఉంటాడు హేమాను గారు. ఇప్పుడు కూడా మరి సీఎంలు పిఎంలు పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర కూడా దీర్ఘదర్శుల కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లను పెట్టుకుంటారు. ఎందుకో తెలుసా? వాళ్ళు కొన్ని కొన్ని సలహాలు ఇస్తుంటారు, ఆ సలహాల ప్రకారం వీళ్ళు నడుస్తుంటారు. అన్నీ సీఎం గారికి రావండి, పిఎం గారికి రావు ఐడియాలు. ఆ పక్కన ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్లు ఐపీఎస్లు చెప్పేటువంటి వాటిని బట్టి పట్టుకొని వాటిని అది కరెక్టా కాదు తెలుసుకుని ఆ ప్రకారం సాగుతుంటారు. రాజుగారి దగ్గర హేమాన్ అని ఆయన సలహాదారుడిగా మరియు దీర్ఘదర్శిగా కూడా ఎన్నికయ్యి అక్కడ ఉన్నాడు. ఎక్కడున్నంటే రాజుగారి ప్రక్కనే ఉన్నాడు. ఎంత ఘనత అండి, హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే ఈయన గారు అంటే సొలొమోను గారి జ్ఞానం రాకముందు ఎవరున్నారు అక్కడ? హేమాను ఉన్నాడు మెయిన్ వ్యక్తిగా రాజుగారి ప్రక్కన. అంటే సొలొమోను జ్ఞానం కంటే కొంచెం తక్కువే కదా. చూసే రేంజ్ ఎంత రేంజ్ అండి హేమాను గారికి. ఇందాకేమో రాజుగారు సొలొమోను రాజుగారు అంతా దగ్గర దగ్గర జ్ఞానం కలిగిన వాడు, ప్రసిద్ధి చెందినవాడు. అప్పట్లోకి హేమాన్ని మించిన జ్ఞానవంతులే సొలొమోను గారు వచ్చిన తర్వాత తప్ప. మరియు సులో ఈ హేమాన్ గారు ఎక్కడున్నాడయ్యానంటే రాజుగారి దగ్గర సలహాదారుడిగా ఉన్నాడు. అంటే అది ఎలాంటి పిఏ గారు అంటే సీఎం గారు పిఏ, రాజుగారు పిఏ అంటే రాజుగారు అంటే సీఎం గారు కాదు, అండ్ పిఎం గారు కాదు. రాజులు అంటే దేశ దేశాలు పది ఇరవై దేశాలు కలుపుకొని ఒక రాజుగారు ఉంటాడు. అంటే అంత గొప్ప రాజుగారి దగ్గర దీర్ఘదర్శిగా దేవుడి మాటలు చెప్పడం, అలాగనే ఒక సేవకుడిగా ఉండేవాడు, సలహాదారుడిగా ఉండే అంత గొప్ప స్థానము హేమాను గారిది. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు హేమానునకు పద్నాలుగురు కుమారులను ముగ్గురు కుమార్తెలు అనుగ్రహించాడు. ఎంతమంది ఆయన సంతానం?
పద్నాలుగు పద్నాలుగు
పద్నాలుగు మంది కొడుకులు. మరి అప్పుడు ఆపరేషన్ లేవు కదా. హేమానుకు సంతానం ఎంతమంది? పద్నాలుగు మంది కుమారులు, ముగ్గురు కూతుళ్ళు.
పద్నాలుగు కుమారులు, ముగ్గురు కుమార్తెలు అనుగ్రహించి పదిహేడు మంది
మొత్తం టోటల్ ఎంత? పదిహేడు మంది. ఆయన సంతతిని కూడా దేవుడు ఎలా ఇచ్చాడు చూసారా?
ఆశీర్వదించారు.
అంతమందిని పోషించడం అంటే మరి రక్షించడం అంటే మరి ఎంత ఆదాయం కావాలి. ఇక్కడ హేమాను గారి యొక్క సంతానాన్ని కూడా దేవుడు ఆశ్రయించాడు. దేవుడే కుమారుల్ని కుమార్తెలు ఇచ్చాడని కూడా క్లారిటీగా అక్కడ రాయబడి ఉన్నది.
గొప్ప
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ వరకు మనకి ఆయన వృత్తి, ఆయన ఎంత గొప్పతనంగా ఉన్నాడు, ఎంత గ్రేటెస్ట్గా ఉన్నాడు అనేది అక్కడ అర్థమైపోయింది. మరి అంతమంది సంతానం కలిగి ఉన్నవాడు ఎంత గ్రేట్గా ఉంటాడు, చాలా ఆ రోజుల్లో బ్రహ్మాండం. అలాగే రాజుగారి దగ్గర ఆయనే పిఏ గారు, మరియు ఆయనే సేవకుడు, ఆయనే దీర్ఘదర్శి, ప్రవచనాలు చెప్తాడు, జరగబోయేది జరుగుతుంది, వెళ్ళాలా వద్దా, కూర్చున్నా నుంచోవాలా అంటే సెక్యూరిటీ సిస్టానికి ఆయనే మెయిన్ ఆఫీసర్ అనమాట. అంటే రాజుగారికి సెక్యూరిటీగా ఉంటాడు ఆయన, వాళ్ళందరి మీద కూడా ఆఫీసర్గా ఉంటాడు ఆయన. అంతటి రేంజ్ కలిగిన వాడు హేమాను. అసలు ఎంత గొప్పతనం ఈయనకి ఎలా వచ్చింది? ఇప్పుడు ఆ విషయాలకు వెళ్ళాక మరి ఈ రోజున మీరు కూడా మనం కూడా అందరం కూడా ఏమనుకుంటామంటే గొప్పతనంలోకి వెళ్ళాలని మనం కూడా కోరుకుంటాం కదా.
అవును.
ఎవరికి లేదా ఆశ?
ఉంది
మరి క్రైస్తవ ఉద్యోగుడాల్లో యాభై ఎనిమిది వార్షిక క్రైస్తవ ఉద్యోగుడాల్లో ఇంకా ఇంకా ఇప్పటికే దేవుడు చాలా గొప్పగా మనల్ని నిలబెట్టాడు. ఇంకా ఉన్నతమైన స్థాయిలోకి వెళ్ళాలని ఎవరికైనా ఉందా?
ఉంది.
ఉంటే ఆమె గట్టిగా.
హల్లెలూయా, ఆమేన్.
మరి హేమాను ఎలా గొప్పవాడయ్యాడు, దాని గురించి రెండు మాటలు మనం తెలుసుకుందాం వద్దా? మరి ఆయనకి అంతమంది సంతానం, పదిహేడు మంది సంతానంలో ఎంత గొప్పవాడు ఎలా అయ్యాడు, ఏ రీతిగా పైకి వచ్చాడు?
తెలుసుకుందాం.
కొనకైనా నాకు ముగ్గురు పిల్లలండి, ఏమొస్తామండి పైకి అంటున్నాడు. ఏమంటున్నాడు? ముగ్గురు పిల్లలండి, ఏమొస్తామండి పైకి. మరి ఈయనకి ఎంతమంది అండి పిల్లలు? పదిహేడు మంది. ఎంత పైకి వచ్చాడండి ఈయన? నువ్వు ముగ్గురు పిల్లలకి మేము ఏమొస్తామండి పైకి అంటున్నావు. అది కాదు, దేవుడు పైకి లేపువాడు ఆయనే, మనకు మనం పైకి రాలేం. రావాలంటే ఇప్పుడు హేమాను ఏం చేశాడు? పదిహేడు మంది పిల్లలు కలిగినా కానీ ఇంత గొప్పవాడు ఎలాడు, ఎలా ప్రసిద్ధికి ఎక్కాడు? సొలొమోను అంత దగ్గర దగ్గరగా అంత జ్ఞాని ఈయనకి ఎలాగలిగింది? రాజులు కూడా ఆయన దగ్గర పెట్టుకుని సలహాలు తీసుకునే అంత గొప్పవాడు ఎలా అయ్యాడు? ఆ విషయాలు తెలుసుకోండి. ఇప్పుడు వెళ్దాం ఎక్కడికి? ఒకటి గ్రంథం ఆరు అధ్యాయం ముప్పై మూడు వచనానికి వెళ్దాం. ఆరు ముప్పై మూడు. ఈ ప్రకారం తమ కుమారులతో కలిసి కనిపెట్టుచున్నవారెవరనగా కహతీల కుమారులో గాయకుడగు హేమాను.
కహతీలు కుమారుడు గాయకుడు హేమాను, ఇతడు సమూయేలు కుమారుడగు
హల్లెలూయా. ఇప్పుడు హేమాను ఎలాంటి వాడంటే పాటలు పాడతాడు, సింగర్.
గాయకుడు
అవేనానండి?
సింగర్. ఆమేన్.
మీకు పాట పాడమంటే అసలు పాటలు అంటేనే రావు మన వాళ్ళకి. అదేమంటే ఈ పాటలు ఒక పాటల అనేటట్టుగా అనిపిస్తుంది మీకు, అవునా?
లేదు,
పాట పాడాలి. హేమాను ఎలాంటి వాడంటే గాయకుడు.
గాయకుడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
హేమాను తన కుమారులతో కలిసి, ఒక్కడు కాదు, కుమారులు ఎంతమంది ఇందాక చెప్పాము? పద్నాలుగు మంది కుమారులు. మీ పిల్లలు వచ్చారా?
వచ్చారా? కొంతమంది మాట్లాడలే. హేమాను తన పిల్లలతో కలిసి పాటలు పాడటానికి రెడీగా ఎదురు చూస్తూ ఉండేవాడు అనమాట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరితో?
కుమారులు
సమూయేలు కుమారుల దగ్గర. సమూయేలు కుమారులతో. సమూయేలు గారు ఎవరు?
ప్రవక్త.
దౌజుండు. అయ్యగారి పిల్లలతో కలిసి హేమాను, హేమాను గారి పద్నాలుగు మంది కొడుకులు కూడా పాటలు పాడటానికి రెడీగా ఉండేవాళ్ళంట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరికి వాళ్లే కాదు, మళ్ళీ చూసారా, దౌజులక దౌసోకులతో దౌసోకులు పిల్లలతో కలిసి పాటలు రెడీగా ఉన్నారు హేమాను.
బిడ్డలతో పాటలు.
అందుకని అంత గొప్పవాడు ప్రసిద్ధి అయ్యాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నెక్స్ట్కి వెళ్తే అది ఆరు అధ్యాయం ముప్పై తొమ్మిదికి వెళ్దాం. ఆరు ముప్పై తొమ్మిది.
హేమాను సహోదరుడైన ఆసాపు ఇతని కుడి ప్రక్కను నిలిచివాడు.
హేమాను సహోదరుడిన ఆసాపు ఇతని కుడి ప్రక్కన నిలిచేవాడు.
ఈ ఆసాపు బెరక్యా కుమారుడు, బెరక్యా షిమ్యా కుమారుడు
ఈ ఆసాపు బెరక్యా కుమారుడు, బెరక్యా షిమ్యా కుమారుడు. నెక్స్ట్కి వెళ్తే, ముందుకెళ్తే హేమాను సహోదరుడైన ఆసాపు ఇతని కుడి ప్రక్కన నిలిచేవాడు.
ఆసాపు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు హేమాను ఏం చేశాడు? తన ఫ్రెండ్స్ని, తన యొక్క సహోదర సహోదరులను ఏమాత్రం విడిచిపెట్టేవాడు కానే కాదు, వాళ్ళని కుడి ప్రక్కన పెట్టుకునేవాడు. అలాగనే ఆసాపు కుడి ప్రక్కన ఈయన ఉండేవాడు. అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే మనం ఎలాగుండాలి? ఈ హేమాన్ ఎలాగ ఉండేవాడు అంటే ఎడం పక్కన ఉండేవాళ్ళలాగా ఉండేవాడు కాదు, కుడి ప్రక్కన వారుగా జీవించేవాడు. కుడి ప్రక్కన వారు ఎవరు? మత్తయి సువార్త ఇరవై ఐదుకి వస్తే అక్కడ ఉంది, ఆయన తన తన కుడివైపున ఉన్న వారిని చూచి నా తండ్రి చేత ఆస్వాదించబడిన వారులారా అన్నాడా?
నా తండ్రి చేత నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా, లోకం పుట్టిన మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యం.
అంటే ఇప్పుడు కుడి పక్కన ఉన్న వారు ఎవరైనారంటే ఆశీర్వాదము దేవుని చేత పొందినవారు. ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
ఇప్పుడు మీరందరూ కూడా దేవుని చేత ఆశీర్వాదం పొందినవారా? అత్తమామల చేత, ఆళ్ళ చేత, తల్లిదండ్రుల చేత, వీళ్ళ చేత, వీళ్ళ చేత ఆశీర్వాదాలు పొందినవారు ఉన్నారు ఇక్కడ.
దేవుని చేత.
ఇప్పుడు మనందరూ కూడా దేవుని చేతనే ఆశీర్వాదం పొందినవారు. మన తల్లిదండ్రులకి ఏమనండి, ఎవరికి ఇచ్చినా సరే మన దేవుడు వాళ్ళకి ఇచ్చి వాళ్ళ ద్వారా ఇస్తున్నాడు, లేదంటే మనకిచ్చాడు.
ఆమేన్.
ఆ ఆశీర్వాదం నిజమే నేను నమ్ముతున్నా. అవునా?
అవును
హేమాను ఎలాంటి వాడనంటే కుడి ప్రక్కన నిలబడేవాడిగా ఉంటాడు, దేవుని ఆశీర్వాదం పొందుకునేవాడిగా ఉంటాడు. అందుకని వాళ్ళే తెచ్చుకొని ఏళ్ళ తెచ్చుకుని వాళ్ళ వేసుకుని ఏళ్ళు వేసుకునేటట్టుగా ఉండే మనసు కానే కాదు.
కాదు.
కుడి ప్రక్కన వారు ఎలాంటి వారంటే, నేను ఆకలి గుంటని మీరు నాకు ఆహా ఆహారం పెట్టారు, మంచినీళ్ళు లేని మంచినీళ్ళు ఇచ్చారు.
దప్పిగొంటి నేను దాహమిచ్చారు, పరదేశినైంటి నన్ను చేర్చుకుని
మీరు ఇచ్చారు ఎప్పుడన్నా ఎవరికన్నా మంచినీళ్ళు అంటే ఇచ్చారా?
చమయ్య పెట్టాను.
ఆకలి అంటే అన్నం పెట్టారా? ఎవరన్నా చెరసాల్లో ఉంటే వెళ్ళి పలకిచ్చారా? ఎవరన్నా అనారోగ్యంగా ఉంటే ఎవరు చూసి వచ్చారా? ఆ నెక్స్ట్ పరదేశం ఉంటే అంటే ఎక్కడో పడిపోయిండి ఎవరు సహాయం చేసేవాళ్ళు అంటే అలాంటి వారు సహాయం చేశారా?
పరదేశి నుండి చేర్చుకుని దిగంబరినంటి వస్త్రాలు ఇచ్చారు.
అండ్ బట్టలు లేని వాళ్ళకి బట్టలు ఇచ్చారా? ఇలాంటివన్నీ కూడా పేదలకి అలాగే అనాథలకి మనం అలా సహాయం చేసినప్పుడు అలాంటి వారే కుడి ప్రక్కన ఉండేవారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు హేమాను ఎలాగుండే ఆయన స్థితి ఏంటంటే కుడి ప్రక్కన ఉండే మనసాక్షి కలిగిన వాడు, ఆస్వాదం కలిగిన మనసాక్షి కలిగిన వాడు. దేవుని చేత ఆస్వాదం నాకు రావాలి, దేవుడి వల్ల నాకు అంతే. కొంతమందికి ఎలా ఉంటుందంటే వాళ్ళని తెచ్చుకోవాలి, వీళ్ళని తెచ్చుకోవాలి, వాళ్ళని తెచ్చుకోవాలి. నా దానికంటే ముఖ్యంగా దేవుడు మనకి ఇవ్వాలి.
ఆమేన్.
నాకండి ఇల్లు పరిస్థితి బాగున్నప్పుడు చాలా దీనదరిద్రంగా ఉన్నా మొదట్లో, ఒక ముప్పై ఏళ్ల క్రితం. ఒక ఆవిడ నన్ను చూసింది, అయ్యా మరి మీకు అక్కడ రెండు ఎకరాల పొలం ఉంది, అలాగనే పన్నెండు సెంట్స్ స్థలం ఉంది మీ నాన్నగారి సొంత ఊళ్ళో, మీరు కోర్టుకి వేస్తే మీకు వాటా వస్తుంది. ఇప్పుడు ఆ ఏరియా అంతా అప్పట్లోనే ఎకరం కోటి రూపాయలు, ఇప్పుడైతే ఒక ఎకరం మూడు కోట్లు ఉంటుంది నాకు తెలిసి. మరి రెండు రెండు ఎకరాలంటే ఎన్ని కోట్లు? అది ఆరు కోట్లు. ఆరు కోట్లు నలుగురు సమానం చేసుకున్నా చాలా వస్తుంది. ఇల్లు బ్రహ్మాండంగా కట్టుకోవచ్చు, చర్చి బ్రహ్మాండంగా కట్టుకోవచ్చు, ఏసీ కారేసి తిరగచ్చు. ఈ డొక్కు సైకిల్ ఏంటన్నావా? ఇప్పుడు నేనేం చేయాలి? హేమాన్ లాగా దేవుని ఆశీర్వాదం కోసం చూడాలంటారా, లేకపోతే ఆ యొక్క బిలాములాగా పరిగెత్తాలా నాబాల దగ్గరికి?
దేవుని ఆశ దేవుని ఆశీర్వాదం
ఏం చేశాను తెలుసా? దేవుని దగ్గర అడిగాను, నాకు ఇహలోక ధనం కంటే దేవుని ధనమే శాశ్వతమైనది.
ఎక్కువ.
ఆమె అమ్మా ప్రభు నాకు ఇస్తే చాలు, ఈ లోకములో మనం ఏది తెచ్చుకున్నది లేదు, తీసుకెళ్ళేది ఏమీ లేనే లేదు.
హల్లెలూయా. లేదు.
ఆయన ఇచ్చినప్పుడు సంతోషిద్దాం. ఆయన్ని అడుగుతా, ఆయన్ని అడిగా, ప్రభు అన్న నేను నీకు ఇస్తా, నువ్వు ఎవరి మీద కోట్లు దావాలు గేవాలు ఎట్టంటే ఏమేమాక నేను నీకు ఇస్తా అన్నాడు. నాకు ఇచ్చాడు, అంతకంటే ఎక్కువగా ఇచ్చాడు. మందిరం ఇచ్చాడు, ఇల్లు ఇచ్చాడు, కావలసినవన్నీ ఇచ్చాడు.
హల్లెలూయా.
మీ అందరికి కూడా చక్కగా భోజనాలు పెట్టగల సామర్థ్యాన్ని కూడా దేవుడు మనకి ఇచ్చాడు. వచ్చిన వారికి ఏది తక్కువగా అక్కడ చూసుకునే అవకాశం కూడా దేవుడు మనకి ఇచ్చాడు.
హల్లెలూయా. ఆమేన్.
ఆ రోజైతే నా భార్య బిడ్డలకు కూడా నేను చూసుకునే అవకాశం లేదు. కారణం ఏంటంటే తండ్రి చేత ఆశీర్వాదం రావాలి మనకి. తండ్రి అంటే ఎవరో? పరమ తండ్రి చేత ఆశీర్వాదం. ఎందుకంటే అది దేవుడిచ్చేది చిమ్మింటే కొట్టదు, దొంగ దొంగ కన్నం వేయడు. దేవుడిచ్చే ఆశీర్వాదం ఎక్కడికి పోనే పోదు. అందుకని ఎప్పటికప్పుడు దేవుని ఆశీర్వాదం కొరకు వేడుకోండి. ఆమేన్.
ఆమేన్.
హామాను కుడివైపున ఉండేవాడిగా జీవించాడు కాబట్టి, కుడివైపున ఉన్నవారు ఎవరు అంటే మేలుకొని ఉండేవారు. హల్లెలూయా.
హల్లెలూయా.
మేలుకొని ఉండేవారు, మెలకు ఆత్మ కలిగి ఉండేవారు. ఎక్కడికక్కడ హామాను యొక్క స్వభావం అది. అందుకనే దేవుడు అతన్ని పరిస్థితికి ఎక్కిచ్చాడు. హల్లెలూయా. సొలొమోను కంటే కొంచెం తక్కువ వాడు అంతే సుమా. నెక్స్ట్కి వెళ్దాం. అదే పదిహేను అధ్యాయం పదిహేడు వచ్చిన హేమాను ఎంత గొప్పవాడు కాక కావున లేవీలు యోవేలు కుమారుడైన హేమానును వాని బంధువుల్లో బెరక్యా కుమారుడైన ఆసాపును తన బంధువులకు మేరారీయుల్లో కూష కుమారుడైన యాతానును హల్లెలూయా లేవీలుగా ఎన్నిక చేయబడ్డాడు.
కావున లేవీలు యోవేలు కుమారుడైన హేమానును వాని బంధువులలో బెరక్యా కుమారుడైన ఆసాపును తమ బంధువులకు మెరారీయులలో కోషాహు కుమారుడైన ఏతాను. హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
అంటే ఈయన గారు ఆ యొక్క ఎక్కడ రాజుగారి దగ్గర ఉద్యోగం చేయటమే కాదు సుమా, రాజుగారి దగ్గర దీర్ఘదర్శిగా ఉండటమే కాదు, ఈయన ఎవరంటే లేవీల్లో ఒక్కడికంటే సేవకుల్లో ఒక్కడిగా సేవ చేయబడటానికి ఎన్నిక చేయబడ్డాడు.
చేర్చబడ్డాడు.
హల్లెలూయా. అంటే దీనికి ఏంటంటే సేవకు సమర్పణ చేయించుకున్నాడు.
హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
కొంతమందికి ఈ దేవుని పరిచర్యకి, దేవుని సేవకు సమర్పణ చేసుకోవడం అంటే లేవీల్లో ఒకళ్ళగా, దేవుని బిడ్డల్లో ఒకళ్ళగా, సేవకుల్లో ఒకరుగా ఉండటానికి మనసు రాదండి. అదేదో చీప్ అనుకొని, అదేదో పనికిరాంది అనుకున్నట్టుకుంటారు సేవకులను చూస్తే, విశ్వాసం చూస్తే, సంఘాన్ని చూస్తే. ఈయన గారు హేమాను గారు లేవీల్లో ఒకడుగా, దౌజుల్లో ఒకడుగా, పరిచారకులు ఒకడుగా కలిసిమెలిసి నడిచాడు. అందుకని హేమాను సొలొమోనంత దగ్గర దగ్గర జ్ఞానం పరిస్థితికి ఎక్కాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అలాగే పంతొమ్మిది వచ్చిన పదిహేను అధ్యాయం పంతొమ్మిది వచ్చిన
పాఠకులైన హేమానును
పాఠకులైన హేమాను, ఇందాక చెప్పాడు సిం ఎవరండి ఆయన? సింగర్, గాయకుడు.
గాయకుడు,
పాఠకులైన హేమాను, పాఠకులైన హేమానును, ఆసాపును కూడా, యాతానును పంచలోహముల తాళములు వాయించుటకు నిర్ణయించబడిరి.
ఆసాపు ఏతానును ఆసాపును ఏతానును పంచలోహముల తాళములు వాయించుటకు నిర్ణయింపబడిరి.
హల్లెలూయా.
హల్లెలూయా.
పంచలోహాలు కలిగిన తాళాల్ని వాయించడానికి దేవుని మందిలో నిర్ణయించబడిన వారు హేమాను.
వాయించేవారు
హేమాను ఎవరు?
వాయించేవారు
హేమాను ఎక్కడ ఉద్యోగం, ఏం ఉద్యోగం అయింది?
రాజుగారి పక్కన
రాజుగారి దగ్గర సెక్రటరీ, రాజుగారి పక్కనే పిఏ గారు వచ్చి తాళాలు వాయిస్తాడు కదా. తాళములు డబ్బులు కాదు, డప్పులు కాదు, కీబోర్డు కాదు, వాయించేది వీణలు కాదు, తాళాలు ఉన్నాయా?
తాళాలు
తాళం అంటే గేట్కేసే తాళాలు కాదు. ఆ తాళాలు ఏంటి మన జ్యోతి గారు వాయిస్తూ ఉంటుంది. అవి కూడా ఇది మామూలు ఒత్తి తడై, కానీ ఆ కంచు లేదంటే వాళ్ళ తాళాలు, ఐదు తాళాలు ఇది పంచలోహ తాళం అంటే ఐదు లోహాలు కలిపిన తాళాలు ఎంతెంత పెద్ద పెద్దగా ఉండి ఎలా కొడతానమాట. సిగ్గుపడుతున్నాడా? చప్పట్లకు కొడతా కూడా మన చేతులతో మనం కొట్టడానికి కూడా చిన్న ఉద్యోగస్తులు రేంజ్ ఎలా ఉంటుందంటే అలా ఉంటుంది మనకి. చప్పట్లు కొడతా కూడా చేతులు రావు మనకి. ఎలా ఎక్కుతావు నువ్వు పరిస్థితికి? ఈయన గారు పిఏ గారు ఉండి రాజుగారి దగ్గర దీర్ఘదర్శిగా ఉంటూ ఉన్నాడంటే ఆయనకి ఏ రేంజ్ ఉంటుంది మీరు చెప్పండి? ఒక చిన్న కార్పొరేటర్ గారికి నాలుగు సార్లు గెలిస్తే ఆయనకి ఏ రేంజ్ ఉంటుంది? ఒక ఎమ్మెల్యే గారికి ఏ రేంజ్ ఉంటుంది? అండ్ ఆయన సెక్రటరీ గారు అంటే సీఎం గారి యొక్క సెక్రటరీ గారికి ఏ రేంజ్లో ఉంటాడు ఆయన? ఆయన కార్లు కానీ దగ్గర దగ్గర సీఎం గారి రేంజ్లో ఉంటాడు సెక్ర సీఎం గారి యొక్క పిఏ గారు, అవునా కదా? అలాగే ఒక సీఎం గారు ఒక రాష్ట్రానికి సంబంధించిన సీఎం గారి యొక్క పిఏ గారికి ఈ రేంజ్ ఉంటుంది, దేశ ప్రధాని యొక్క పిఏ గారికి ఇంకే రేంజ్ ఉంటుందండి. అలాగే రాజుగారి యొక్క పిఏ గారికి ఏ రేంజ్ ఉంటుంది, ఆయన సెక్యూరిటీ ఎలా ఉంటుంది? అలా అంటే ఆయన కూడా మందిరంలోకి వచ్చి
తాళాలు వాయిస్తారు.
ఆయనకి ఆయన వానిస్తానులా అక్కడ నిర్ణయించాడంట సొలొమోను రాజు గారు, దావీదు రాజు గారు ఏమని,
ఆసాపును ఏతానును పంచలోహం ఏతానును
నువ్వు వచ్చి ఆసాపుతో పాటుగా వాయిద్యములు వాయించాలి అంతే.
పంచలోహముల తాళములు
హల్లెలూయా.
ఎట్ట కనపడుతున్నామండి మేము?
పంచలోహముల తాళం
మేమెవరమే? మేము వచ్చి ఇక్కడ తాళాలు వాయించాలా, వాద్యాలు వాయించాలా అన్నాడా?
అనలేదు.
అనలేదండి. హేమానులో ఉన్నది ఏంటంటే తగ్గింపు స్వభావం ఉంది, దేవుణ్ణి గణపరిచే స్వభావం ఉంది. ఆమేన్.
ఆమేన్.
ఇప్పుడు మీరు తాళాలు వాయిస్తారా? మరి హేమాన్ లాగా ఉండరా?
ఉంటామయ్య.
మరి మీ దగ్గర తాళాలు మన చేతులే తాళాలు కొట్టరు కొంతమంది.
అవును.
ఒకసారి ఎవరిదోనండి, ఇప్పుడు కాదు, ఇప్పుడు ఎవడికి కావాలి మీ చప్పట్లు? పాట పాడేటప్పుడు చప్పట్లు కొట్టండి.
అవును,
ఎక్కడో కోట తిరుగుతున్న వీడియో తీస్తే ఒక పా ఒక పాప ఇంజనీరింగ్ చదువుతుంది, ఇంక ఇంజనీర్ అవలా. అమ్మ స్వరూపం ఏంటున్నావా? ఇంజనీరింగ్ చదువుతుంది, ఇంక ఇంజనీర్ అవలా. పాట పాడుతుంటే ఆ పాటకి చప్పట్లు ఎలా కొడుతుంది తెలుసా? పక్కలో ఉన్న టక్కా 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 సౌండ్ వినపడుతుంది. కొంతమంది సంఘాల్లో కొంతమంది పాట కచేరీ పెడితే ఎలా కొడతారే చప్పట్లు?
చాలా బాగుంది నిజం.
చప్పట్లే బలి వినపడతాయి కదా.
అవును,
మన పాట కచేరీలో చప్పట్లు ఎలా కొడతారు తెలుసా?
కలవదు అసలు.
హేమాన్ అలాగున్నాడండి.
లేదు.
ఈ పాప ఇంజనీర్ అవలా, ఇంకా ఇంజనీరింగ్ చదువుతుందంట. అవ్వకుండానే కాళ్ళ మీద బాస పట్టేసుకుంది, కాళ్ళ మీద పెట్టుకుంది చేతులు. ఎంత బ్రహ్మాండమేనా చప్పట్లు అవి. ఎప్పుడన్నా నేర్చుకున్నారా మీరు? కొట్టే చప్పట్లు. దేవుని స్తోత్రం కలిగింది కాక.
ఆమేన్. హల్లెలూయా.
హేమాన్ అంట అప్పుడు పంచలోహ తాళాలు తెచ్చుకు. ఇప్పుడు మీరు అలాగని చెప్పి పంచలోహాల తాళాలు తెచ్చుకొని ఓ వాయిస్తున్నారనుకో, ఇప్పుడు సిటీ.